ఈరోజు ఆదొండకాయ కూర వండుకుందాం. ఆదొండకాయ చాలా మంచిది. ఇవి సీజన్ బట్టే వస్తాయి ఈ కాయలు. కొన్ని నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు దీంట్లో చింతాకేసి ఉడకబెట్టాలి. కొంతమంది అట్లనే వేస్తారు, లేకపోతే చింతాకు లేకుంటే చింతపండు కూడా వేసి ఉడకబెట్టుకుంటారు. కానీ చింతాకే మంచిగా ఉంటుంది అనమాట. దీనికి ఒగరు తీసేస్తుంది చింత చిగురు, చింతాకు ఏదైనా ఏది దొరికితే అది వేసుకోండి మీరు. చింతాకు వేసి ఉడకబెట్టాలి దీన్ని. కొన్ని నీళ్ళు పోసుకొని చింతాకేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం ఇంకా ఉడకబెట్టడానికి. కొద్దిగా టైం పడుతుంది చింతకాయ ఇవి ఉడకడానికి, ఆదొండకాయలు ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకే ముందు ఒక 10 నిమిషాల ముందు పెట్టుకోవాలి. చింతాకు వేసి ఉడకబెట్టుకోవాలి ఆదొండకాయలు. అట్లయితే వీటికి ఉన్న ఒగరు అనేది పోతుంది అనమాట. చింతాకు పులుపు ఉంటుంది కదా, ఆ ఒగరిని తీసేస్తుంది చింతాకు. ఇట్లా ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడికిన దాకా ఉడకబెట్టుకొని కూర వండుకోవాలి. ఈ ఆదొండకాయలు ఉడికేసరికి మనం చింతపండు నానబెట్టుకొని ఉల్లిగడ్డలు కోసుకుందాం. ఈలోపు ఆ కాయలు ఉడికిపోతాయి, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. ఆదొండకాయలు చల్లగైనాయి, ఇవి తీసి ముక్కలు చేసుకుందాం. ఇంకా ఈ పై తొక్కు ఒకటే వేసుకుంటాం అనమాట కూరలో. మంచిగా ఉడికినాయి బాగానే. ఈ తొక్క సపరేట్ చేసుకోవాలి. ఈ పులుసులో ఈ తొక్క ఒకటే వేసుకుంటాము. కొంతమంది గింజలు కూడా వేస్తారంట, కానీ ఏమో మరి మేమైతే ఈ తొక్కతోనే వేసుకుంటాం ఎప్పుడు. ఇప్పుడు ఇవన్నీ పెంకులు, పైన ఉన్న పెంకులు మొత్తం మనం తీసుకున్నాం. ఇదంతా ఈ చింతాకు, ఈ గింజలు ఇవన్నీ తీసేయాలి. ఇంకా ఇదంతా పనికిరాదు వండడానికి. ఇది ఒక్కటి వండుకోవాలి. ఉల్లిగడ్డ వేసి పులుసు పెట్టుకోవాలి. ఇంకా ఇది
ఆదొండ చారు కోసం నూనె పోపు చేసి కూర వండుకుందాం. నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కింది. కొంచెం జీలకర్ర, ఆవాలు,
ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువనే ఉండాలి పులుసు కూరలో, అట్లయితేనే మంచిగా ఉంటుంది.
ఉల్లిగడ్డ కొంచెం మంచిగా మగ్గాలన్నమాట. మంచిగా వేగాలి ఉల్లిగడ్డ. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని కలుపుదాం. పసుపు కలిపి కొంచెం మూత పెడదాం. ఉల్లిగడ్డ మగ్గాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు మగ్గేసరికి మనం ఈ చింతపండుని గుజ్జు తీసి పక్కకు పెట్టుకుందాం. ఉల్లిగడ్డ మగ్గింది కొంచెం. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. అల్లం వెల్లిగడ్డ వేసి కలుపుదాం. అల్లం వెల్లిగడ్డ కూడా కొద్దిగా పచ్చివాసన పోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికిద్దాం. అల్లం వెల్లిగడ్డ కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఆదొండకాయ ఉడకబెట్టి తీసి పెట్టుకున్న ముక్కలు వేసుకుందాం. ఆదొండకాయ ముక్కలు ఇవి కొంచెం, ఇవి కూడా నూనెలో మగ్గాలన్నమాట. ఇవి సీజన్ బట్టే వస్తాయి ఆదొండకాయలు. ఈ ఆయిటికి ముందు ఆదొండ తినాలి అని అంటారు. మా మామయ్య చెప్తాడు వీటి గురించి.
ఆదొండ చారు తాగుతారు. అది ఎప్పుడంటే ఆయటకు ముందు అంటే రోహిణి కార్తీ వస్తే ఆయట అవుతుంది మనకి. అదను అనేది రోహిణి కార్తీ.
ఉమ్,
అశ్విని భరణి కుర్తిని కార్తీనే దొరుకుతాయి ఇవి ఎక్కువ.
ఉమ్,
అప్పుడు చిన్నగా ఉంటాయి.
ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయా?
ఇప్పుడు ఇంత లావు అవుతాయి.
ఇప్పుడు ఇంతే ఉన్నాయి.
ఇంత లావు ఉంటేనేమో రుచిగా ఉంటుంది, ఇంత లావినాక గట్టిగా అవుతాయి.
బెల్లం వేస్తావా అలా?
ఇట్లా మన ఈ కాయలు ఉంటాయి చూసావా, మారేడు కాయలు, అది లెక్క ఉంటాయి, అట్నే గుండ్రంగా.
ఉమ్.
అయితే అశ్విని భరణి కంటే కుర్తిని కార్తీల కన్నా దాని చారు తాగాలి. ఆయిటి కంటే ముందు అసలు ఆదొండ చారు తాగాలని అంటారు. ఆయిటికి ముందు ఆదొండ చారు తాగాలంటారు.
ఆదొండకాయలు రావాలి.
ఆదొండకాయ ముక్కలు కూడా మంచిగా నూనెలో మగ్గినాయి. ఇప్పుడు పులుసు వేసుకుందాం ఇందులో. అన్నీ ఒకటేసారి ఇంకా పులుసు, కారం, ఉప్పు తగినంత ఉప్పు కారాలు వేసుకోవాలి. మసాలా కూడా ఇప్పుడే వేసుకుందాం. మసాలా అంటే ధనియాల పొడి, ధనియాల పొడి అన్నీ వేస్తే ఇంకా ఒకసారి అన్నీ మగ్గుతాయి అన్నమాట. మంచిగా పులుసులో ఉడికి టేస్ట్ ఉంటుంది. ఇంకా కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి ఇందులో. మా తాతయ్య అయితే ఆదొండకాయలు తెమ్మన్నామకే చింతాకు తీసుకురా, చింతాకు తీసుకురా అని చెప్పేది మా తాతయ్య. అంటే చింతాకు వేసి ఉడకబెట్టాలన్నమాట ఇంట్లో. అది మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంట్లో ఈ పులుసు కూరల. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. ఇంత బెల్లం వేస్తే సరిపోతుంది.
పులుసు మంచిగా ఉడకాలన్నమాట. ఇంకా నూనె పైకి తేలింది, మంచిగా ఉడికిపోయింది కూర. ఇంకా స్టవ్ బంద్ చేసి టేస్ట్ ఎట్లుందో చూద్దాం. ఇంకా
ఇప్పుడు టేస్ట్ ఎట్లుందో మా ఆయనతోని చెప్పిద్దాం. ఎట్లుంది అంటాడో, మంచిగా ఉందా, ఎట్లుంది. ఆదొండకాయ పులుసు మా ఆయన టేస్ట్ చూసి ఎట్లుందో చెప్తాడు.
ఏంది?
ఆదొండకాయ అంటారు. అన్ని ఔషధ గుణాలు ఉన్న కాయ ఇప్పుడే దొరుకుతుంది అది.
జూన్ జూలైలా?
ఆయిటికి ముందు ఆదొండ తినాలి అంటారు.
ఆహా, సీజన్ ఇప్పుడు ఇది.
దాని గురించి మా తాటికోలు మామయ్య చెప్పిండు వెళ్ళాక, ఒంటికి చాలా మంచిదంట అది.
తింటే తెలుస్తుంది ఎలా మంచిదో ఏందో. పర్వాలేదు, బాగానే ఉంది, మంచిగా ఉంది.
ఎట్లుంది ఒకరు ఏమన్నా?
ఏం అలాంటి ఏం లేవు, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఈ కర్రీ ఎగ్ పులుసు లెక్క ఉంది టేస్ట్.
మా అమ్మమ్మలు ఎప్పుడు వండేది ఈ కూర, వానాకాలం రాగానే తెచ్చేది, వండేది.
బాగుంది, చాలా బాగుంది టేస్ట్.